బావా
दादा
అయ్యో మాయి ఏ మాజే మాయి కౌడలా
मामा प्रधान मामा मायक नमस्कार करता मामा.
అయ్యో మాయి అయ్యో బాబా ఏ మాజే బాబా तुला कोता ఏ పాపు కేలమో. అయ్యో బాబా బాబా పైతాడా
प्रधान मामा एवढं राव कशाला मामा?
నలనీలా ఫస్ట్ ఎవరు తీయాలో చెప్పురి. కానీ
బాబా తెలలా ఎవడ దూరం అంతమ్మా వచ్చే కాలి యొక్క పడదల మామ జీవు కడితే సొడాయి సకన్ హైకి.
मामा
అయ్యో నలనీలా మీరు ఏమంటారంటే మామయ్య మరి మాకు పాపం తెలియదు, పుణ్యం తెలియదు, మాకు ఏం తెలియదు, కాబట్టి మామయ్య మాకు ఇచ్చి పెట్టి మేము వెళ్ళిపోతామని మీరు అంటారు.
ఓయ్
కానీ నలనీలా నేను చెప్తా వినూరి, మీ ధనుష మహారాజు ఆజ్ఞతోని ఖచ్చితంగా మీ ప్రాణాలు తీయమని చెప్పిండు కాబట్టి నేను ప్రాణాలు తీసుడు తప్పది.
ए प्रधान मामा धनवा तू माझे मामा, धनवा तू माझे मामा, तुझे पाया पाडीचा धनवा तू माझे मामा.
మామా
ఓ
मामा
మామా బాబా బాబా ఉంటాడు.
तुझे पाया पाडीचा जीव कडिने रे. धनवा तू माझे मामा. प्रधान मामा तुझे गावाला येईना, तुझे शिवाला येईना, तुझे गावाला येईना मामा.
ఆ
అడివేరాన తూ అంత జీవు కడినేరే.
హే!
బాబా బాबा ఉంటాడు.
धन्वा तू माझे मामा.
మామా మామా आम्हाला सोडून द्या.
ए प्रधान मामा तुझे एक गावालयनमु, तुझे शिवालयनमु, एवढं राव कशाला मामा?
ఆ
हे एक अडवेरानाथ आम्हाला सोडून दे मामा, कोणची तर एक मुलकाला निघून जातो मामा.
అయ్యో ప్రధాని మామయ్య, మరి మీ ఊరికి రాము, మీ దేశం రాము, మీ రాజ్యం రాము, ఈ అడవిలో మాకు వదిలిపెడితే ఏటన్నా దేశం పోయి మేము బతుకుతాం మామయ్య, మాకు వదిలిపెట్టు మామయ్య అంటానవా?
होय की मामा?
అయితే ఇక్కడ వదిలిపెడితే ధర్మశవ మహారాజు నా ప్రాణం తీస్తాడు.
కాబట్టి ఆయన ఆజ్ఞతో నేను నేను వచ్చినా ఖచ్చితంగా తీసుకొని రమ్మన్నాడు కాబట్టి మీ ప్రాణాలు తీయని తప్పదు.
బావా
మరి మీ ఇద్దరు ఇట్లా ఎవరి ప్రాణాలు ఫస్ట్ చేయనో చెప్పురి.
दादा जर ना बापाचा आज्ञा होईल,
బావా
ఆ
ఓయ్
जर ना बापाचा आज्ञा होईल तर मग हे प्रधान मामा का करतो जीव काढून ते चुकना.
అవు
ఓయ్ బావా
तसं का मग की प्रधान मामा एक माझा दादाला कोणता काय केलं ना, माझा दादाचा जीव काढीत गेला ना मी फौसात ना, मला फौसात ना अगोदर माझा जीव काढांडी मागून माझा दादा जीव काढांडी.
ఆ అయితే మరి మామయ్య సరే, ఫస్ట్ నా ప్రాణం తీస్తే మాత్రము నా అన్నయ్య చూడలేడు, నా అన్నయ్యకి ఏం తెలియదు. మరి నా ప్రాణం తీరి నా అన్నకి ఏం తెలియదు కాబట్టి నా అన్నని ఇచ్చి పెట్టురి, నా ప్రాణం తీ మామయ్య అంటానువా?
होय मामा होय.
నీ ప్రాణం తీయాలనా? చలో కూర్చో. ఎవరికైతే ఎవరైనా తీసుడు తీసుడే తప్పదా?
जल्पाभवानी माई नगरू कोटी घराणी, जल्पाभवानी माई नगरू कोटी घराणी, जल्पाभवानी माई.
ఏ నీళ్ళు మహారాజా కాసుకో, పోతాయి నీ ప్రాణం.
हे अडवेराना तुझी ओझालग.
ఏ ఆ ఆ
పరదల మామ ఔరాణి పరదల మామ పరదల మామ ఔరాణి తుమి सोडून टाकाणी झालं ना.
ఆ ఆ
एक माझा भाऊ चिन्ह एक कलत एक कलना माझा पाठीमागे जन्मलताना चला जीव काढता गेला मी भाऊ सकना माझा शिरूचो अद्दूर काढाणी मामा.
అయితే అన్నయ్య ఏమంటాడంటే నా తమ్ముడు చిన్నవాడు, మా నా తమ్ముడు ప్రాణం తీస్తాడు నేను చూడలేను మామయ్య.
वय
ఫస్ట్ నా ప్రాణం తీ, నా ప్రాణం తీసినాక తర్వాత నా పా తమ్ముని ప్రాణం తీస్తావో తీయవో నాకు తెలియదు, కానీ నా ప్రాణం ఇది, నా తమ్ముని ప్రాణం తీస్తా నేను చూడలేను అంటానవా?
सबसे मासा सबसे मासा मासा बाईसु
वय मामा.
ఆ కూర్చో, అది నువ్వైనా కూర్చో.
आ जीव जालगा माई मज माई मला पाऊल जागा देवी. अरे बाप
ఏయ్! ఆ
जीव जालगा माई मज माई मला पाऊल जागा देवी.
ఏ మాల్ మహారాజా చూసుకో వస్తాంది.
तू माकड फारे मामा मज सुरील पाया पाडू.
అరే
ए फर्दन मामा तू मज कड फारे मामा मज
ఆ
मामा
सुरील पाया पाडू.
అరే
ए फर्दन मामा
ఆ
दंडच बलना दंट देलना दंडच बलना दंट देलना चंडूच्या फुलवनी सीर उडावम. तू माकड फारे मामा मज सुरील पाया पाडू. ए फर्दन मामा हम्म
నువ్వులుందా నువ్వులుందా
परधान मामा एको आमचा दादाचा जीव काढना काढत गेले ना मला फाऊ सक मी फायना एक माझा जीव काढना की आमचा दादा फाऊ सकना दोघांना जीव एक परिस काढा.
ఆ ఇంకో ఇది మంచిగున్నదా ఉపాయం. చిన్నోనివైనా కానీ మంచిగా చెప్పినావు. ఎందుకంటే అన్న ప్రాణం తీస్తున్నావు, నువ్వు చూడలేవు.
होय
నీ ప్రాణం తీస్తా అంటే అన్న చూడలేడు.
होय
మరి ఇద్దరి ప్రాణాలు ఒకసారి తీసినావు అనుకో, నా రంజి బాసిపోతుంది, మీకు కూడా ప్రాణాలు పోతాయి. ఇద్దరు ఇక్కడ కూర్చోరు. ఇక
होय मामा तसंच की
ఇగో మీరు ఇద్దరు ఇక్కడ ఇలా వండుకోరు. ఒక్క
मामा ते चला देसाचो
ఒక్కసారి ఇద్దరు ప్రాణాలు తీస్తా కథం అయిపోతుంది. ఇక
मी तू गेला आडवा सुरीला आडवा मी आडवा
ఇగో కాసుకోరి, నాలుగు మహారాజా నీళ్ళు మహారాజా మీ ఇద్దరు ప్రాణాలు తీస్తానా.
ఆ మాमा तसंच की मामा.
मामा
అయ్యా మహారాజా మేడ
ना हमचा सिर काढा चला खाली हमचे एक मीठ मिच्चू खावलो हे धर्मपती नगरातू हमचा सिर काढा व्हायचा तू
అయ్యా నేను మేనమావను,
ए
एसे या
నేను మేనమావను, తల్లిదండ్రులు వచ్చిన మేనమావ ఉండాలట, నన్ను వదిలిపెట్టురు అయ్యా.
परधान मामा
तुला येताना की स्थिती सांगलो आम्ही.
तुम्ही एक सोडून दिले ना मी निघून जातो मामा.
అయితే మామయ్య మీరు వదిలిపెట్టేది ఉంటే నేను వెళ్ళిపోతాం అంటానవా?
होय
होय
ఇగో ధనుష మా ఆజ్ఞతో మీ ఇద్దరు ప్రాణాలు తీస్తాను అనుకున్నా కానీ మీరే మీ ఇద్దరు కలిసి నా ప్రాణాలు తీస్తామని అనుకోలేదు.
होय
ఒకళ్ళు బొత్తలో ఒకరు ఇక్కడ ఈ గొంతుకాడ పెట్టిరు. కాబట్టి నలా నీలా ఒకటి చెప్తా వినూరి, ఇవాడి రోజున ఇక్కడి నుంచి వెళ్ళి మీరు ఏ దేశానికన్నా ఏ రాజ్యానికన్నా పోయి బతుకురి,
सांगाडी. होय मामा
मामा तसंच की होय
ఎటో వెళ్ళిపోరి.
आम्ही एकू अच्छा पतून एक धर्मपती नगराला हे धर्मपती नगराला मुलकाला देशाला दिसनामू कोणत्या मुलकाला झाला ना मागून खा झाला जात गणी एक धर्मपतीला येणार मामा.
అయితే ధర్మవతి నగరానికి రాము ఏ దేశం రాజ్యం పోయి బతుకుదాం అంటావా?
ये మంచిది కూడా చుక్కా చుక్కున్నాము మామ जाऊन याडी भावा चलाडी
మీరు పోరి, ఇంకా రాకురి మీరు. పోరి.
दा तसंच की
याडी.
ఏ వడ్లాగి వడ్లాయినే, అరే వడ్లాగి ఎటుపోయారు?
ఆ ఏంద్రా వస్తానా వస్తానా
ఇట్రా ఉన్నాడా వడ్లోడు?
వస్తానురా. అరే పనులు ఉందా మాకు?
ఇప్పుడు ఉన్నది కిటుకు. ఏయ్ నరానీద పొలగాలది తలకాయలు చేసింది నువ్వే కదా?
చెప్పు ఏంటిది? తొట్టెలు చేసిన
తొట్టి చేసినావు, వాళ్ళ తలకాయలు చేసింది. తొట్టి చేసింది ఎవరు?
నేనే.
నువ్వా? వాళ్ళ ముఖాలు చూసింది
మోకాలు చూసిన నేనే, తొట్టెలు చేసింది నేనే.
అప్పుడు నువ్వే చూసినావా?
నేనే నేనే అంటే ఎన్నిసార్లు అడుగుతారా?
తొట్టి చేసింది నువ్వేనా? నల్ల నీళ్ళ ఎరికేరా నీకు పొలగాళ్ళకు?
ఎరికే నాకు ఇద్దరు మగ పొలగాలు నాకు ఎరికే, నల్ల నీళ్ళ ఇద్దరు ఎరికే నాకు.
ఎరికే కదా. ఇగో ఏం లేదు బిడ్డ, ఇద్దరి మగ పొలగాళ్ళు వాళ్ళు ఎట్లా ఉన్నారో వాళ్లకు ఆ ముఖాలు మంచిగా చెక్కుకొని తీసుకొని రావాలి.
వాళ్ళ మోకాల
ఆ ఈ తలికాయ ఎట్టున్నదో ముఖం ఎట్టున్నదో నువ్వు చూసినావు కాబట్టి వాళ్ళ తలికాయలు మాదిరిగానే ముఖం మాదిరిగానే సేమ్ అచ్చుకుదినట్టుగా కట్టె చెక్కుకొని రా.
చేస్తా కానీ ఖర్చు బాగా అవుతుంది.
ఏ ఎన్ని అయినా ఇత్తపో,
ఇస్తావు కదా?
ఇప్పుడు కావాలి తొందరగా అర్జెంటు, లేకపోతే నా పయ్య పలిగేటట్టున్నది. నా మరి నా నేను పోనా మధ్యలో? ఎందుకంటే ఇటు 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 చూస్తున్నా ఇది ఉన్నది, అటు చూస్తున్నా అది ఉన్నది, అక్కడ వాళ్ళిద్దరు చేస్తట్టున్నారు, వీడికి అతను ధనశారం పరిస్థితి. మరి ఇద్దరు రావడం మధ్యలో నేనున్నా. ఈ వడ్ల పట్టుకుంటే నేను సేఫ్టీ అవుతా, ఎటు కాకుండా అయితే యువతల పడతా, ఈ ఆడపిల్ల నుండి కూడా అవతల పడతా.